స్నేహితులారా, పొద్దుపోయింది, కొద్ది నిమిషాల్లో ముగిస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నాను. నేను చదువుకుంటానని అనుకోలేదు, కానీ నేను చదువుకున్నాను. నేను కవిని అవుతాను అని నేను అనుకోలేదు, కవినయ్యాను. నేను రచయితని అవుతాను అని నేను అనుకోలేదు, రచయితనయ్యాను. నేను నాయకుడిని అవుతానని అనుకోలేదు, నేను నాయకుడిని కూడా చేసింది జీవితం నన్ను. అట్లాగే నేను జర్నలిస్ట్ని అవుతానని అనుకోలేదు, జీవితం నన్ను జర్నలిస్ట్ని కూడా చేసింది. జీవితం చాలా చోట్లకి నడిపించింది నన్ను, చాలా చాలా దారుల్లోకి మళ్ళించింది నన్ను, చాలా చాలా చోట్ల తిప్పింది నన్ను, చాలా చాలా చేసింది నన్ను. నేను అనుకుంటానని అనుకోని ప్రతిదాన్ని నన్ను చేసింది జీవితం. ఇది చాలా గొప్ప విషయం. అంటే నా జీవితం ఒక పెద్ద ప్రయోగం. ఆ మాటకు వస్తే ప్రతి ఒక్కళ్ళ జీవితం ఒక ప్రయోగమే. బైబిల్లో ఒక మాట ఉంది, నెక్స్ట్ క్షణం ఏం జరుగుతుందో ఎంత మహాజ్ఞానైనా చెప్పలేడు అని చెప్పినని. అట్లా జీవితం చాలా చాలా నేర్పింది. నేర్చుకోవడానికి అలవాటు పడ్డాను కాబట్టి నేను నేర్చుకోగలిగానని చెప్పి చెప్తాను. అయితే వాస్తవానికి నేను ఎట్లా రచయితనయ్యాను, ఎట్లా లాంగ్వేజ్ నేర్చుకున్నాను అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం. నాది డ్రాప్ అవుట్ బ్యాక్గ్రౌండు, బాలకార్మికుడిని. అయితే తీసేసిన 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ గైడ్లు ఉంటాయి. ఆ గైడ్లు పాత పుస్తకాలు కొనుక్కొచ్చుకొని అర్థాలు, ప్రతిపదార్థాలు, తాత్పర్యాలు నేర్చుకునేవాడిని. అట్లాగే బ్రైట్ స్టూడెంట్స్తో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ దగ్గర ఉండేటువంటి సూర్యరాయేంద్ర నిఘంటువు, బ్రౌన్ని నిఘంటువు ఇట్లాంటివన్నీ చదువుకునేవాడిని. తర్వాత విశాలాంధ్ర పుస్తకం హౌస్లో పడి ఆత్మకథలు, తిరుగుబాటు తత్వం కలిగినటువంటి కథలు, నవలలు, చరిత్రలు, రిపోర్టులు ఇలాంటి వాటితో మొదలుపెట్టి విప్లవాత్మకమైనటువంటి పత్రికలు, సాహిత్యము ఇవన్నీ చదవడం మొదలుపెట్టాను. దాంతో గోడల మీద ఫోకస్లు రాయటము, గోడల మీద నినాదాలు తయారు చేసి నినాదాలు రాయటము, మెమోరాండాలు తయారు చేయటము, కరపత్రాలు రాయటము ఇట్లా నేర్చేసుకున్నాను నేను. అట్లాగే విద్యార్థులారా గ్రామాలకు తరలండి అని చెప్పి రాడికల్ విద్యార్థి సంఘము, అట్లాగే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు, ఆర్ఎస్యు, పీడిఎస్యు వాళ్ళు ఆ రోజుల్లో 80స్లో విద్యార్థులారా గ్రామాలకు తరలండి అనేటువంటి ఒక క్యాంపెయిన్ చేసేవాళ్ళు. ఆ క్యాంపెయిన్లో నేను ఉండేవాడిని. నేను పాట పాడేవాడిని, కోరస్ ఇచ్చేవాడిని, తప్పటి కొట్టేవాడిని, కంజిరా వాయించేవాడిని, నినాదాలు ఇచ్చేవాడిని, ఉపన్యాసం ఇచ్చేవాడిని, అడిగి పెట్టించుకొని తినేవాళ్ళం. కొత్త గ్రామాలకు వెళ్ళి, కొత్త మనుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అడిగి పెట్టించుకొని తినడము, ఖర్చులకు వాళ్ళ దగ్గర డబ్బులు ఇప్పించుకోవడము, లేకపోతే వాళ్ళు వేసే ప్రశ్నలకి మేము సమాధానాలు చెప్పుకోవడము, క్రిటికల్ ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెప్పుకునేటువంటి పరిస్థితి క్రియేట్ చేసుకోవడము, చదవటము, ఆర్గ్యుమెంట్స్, ప్రశ్నలు ఆహ్వానించడము, ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం అనేటువంటి ఒక పెద్ద ఫ్యాక్టరీ లాగా జీవితం అట్లాంటి ప్రయోగశాలలోకి పోవడం వల్ల వాస్తవానికి నాకు చిన్నప్పుడు 3 గంటలు అయిందంటే ఇంటి బయట మనుషులుంటే ఇంట్లోకి పోయేవాడిని కాదు, అంత భయం ఉండేది నాకు. 3 గంటలు అయిందంటే సాయంత్రం దీపం లేని, బుడ్డి లేని ఇంట్లోకి పోవడం భయం ఉండేది నాకు. కానీ డిటెక్టివ్ నవల్స్ చదవటము, నక్సలైట్ ఉద్యమంలో పనిచేయటము, లేకపోతే చదవటము, విస్తృతంగా విలేజ్ క్యాంపెయిన్ చేయటం, ఇవన్నీ వచ్చాక ఒక్కడనే శ్మశానాలు, ఏర్లు, అడవులు వీటన్నింటిలో కూడా ఒక్కడనే, అరే బుడ్డి దీపం లేని పట్టపగలు మనుషులు బయట ఉన్నటువంటి ఇంట్లోకి పోలేనటువంటి నేను స్టేజ్ ముందు నిలబడితే అపాదమస్తకము చెమటగమ్మే నేను, వణికిపోయే నేను, మాటరాని నేను అద్భుతమైనటువంటి ఉపన్యాసకుడిగా తయారు చేసింది జీవితం నన్ను. అద్భుతమైనటువంటి ధైర్యాన్ని ఇచ్చింది జీవితం నాకు. సో అట్లా ఎందుకు రాయాలి అనేటువంటి ప్రశ్న వచ్చింది. ఎవరి కోసం ఎందుకు రాయాలి అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను అని ఒక మాట ఉంది బైబిల్లో. వాక్యం దేవుడు కావటం ఏంటి అసలు? ఆది యందు వాక్యం ఉంది, వాక్యం దేవుడు కావాలని ఉంది. ఎంత అద్భుతమైన మాట ఇది. ఓహో, రాయాలి, అది ప్రజా ప్రయోజనం కోసం రాయాలి, బాధల్లో ఉన్న వాళ్ళ నివృత్తి కోసం రాయాలి, వివక్షలకు వ్యతిరేకంగా ఎక్కువ పెట్టాలి. అక్షరాన్ని, వాక్యాన్ని, పదాల్ని వివక్షలకు వ్యతిరేకంగా చైతన్యం కోసం ఎక్కువ పెట్టాలనేటువంటిది నాకు అర్థమైపోయింది. సో అట్లా నేర్చుకున్నాను నేను. నేర్చుకొని దాన్ని సార్థకంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేశాను నేను. నేను ఎక్కడో అయిపోయిన వాడిని ఆమె ఏం చేసింది, నన్ను నువ్వు చదువుకోవాలి, నీకు ఇంత సామాజికమైనటువంటి జ్ఞానము, అనుభవ జ్ఞానం ఉంది, నీకు డిగ్రీలు మాత్రం ఎందుకు ఉండొద్దు అని చెప్పన్నది. నా 46వ ఏట డిగ్రీల్లోకి ఎంటర్ అయ్యి degree, PG, PG diploma, writing for mass media, journalism ఇవన్నీ చేసి మళ్ళీ ఇంకొక పీజీలో కూడా ఉన్నాను. ఇప్పుడు నేను బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్గా ఉన్నాను. అట్లాగే పాఠాలు కూడా చెప్తూ ఉన్నా ఇప్పుడు యూనివర్సిటీ పిల్లలకి. అట్లా జీవితం ఎటెటో తీసుకెళ్ళింది నన్ను. అందుకని అక్షరాన్ని సార్థకంగా, అర్థవంతంగా, సామాన్య జనం కోసం, ప్రజల కోసం, వివక్షలకు వ్యతిరేకంగా చైతన్యపరచడం కోసం తయారు చేసుకోవాలి అనేటువంటిది నేర్చుకోవడం వల్ల అట్లా తయారయ్యి ఇదిగో ఈ మూసలో ఇట్లా వచ్చింది నా. వాస్తవానికి నేను రైటర్ని, బేసిక్గా నేను యాక్టివిస్ట్ని, కానీ అవసరం కొద్దీ కరపత్రాలు రాశాను, లేకపోతే మెమొరాండాలు రాశాను, క్యాప్షన్స్ నినాదాలు తయారు చేశాను, ఇంకెన్నెన్నో రాశాను. అయితే చాలా వ్యాస రచయితగా నేను చాలా రాశా. ఎట్లా నేను పుస్తకాలు వేసుకోలేను, కూర్చొని గ్రంథాలు రాయలేను, ఏం చేయాలన్నప్పుడు పత్రికల్లో వ్యాసాలు రాయాలి, మెయిన్ స్ట్రీమ్ పత్రికల ద్వారా నా భావాలు ప్రజల్లోకి వెళ్ళాలి, అది ఈజీ మెథడ్ అని చెప్పి వందలాది వ్యాసాలు రాయడం మొదలుపెట్టాను. గత 35 ఏళ్లలో ఎడిటోరియల్ పేజీ వ్యాసాలు మాత్రమే నేను రాశాను, చాలా రకాల సామాజిక అంశాల మీద తప్ప వేరే ఇంకా వార్తలు రాయలేను నేను. కేవలం సామాజిక అంశాల మీద ఎడిటోరియల్ పేజీ వ్యాసాలు వందలాదిగా రాశాను. వాస్తవానికి వాటిల్లో సెలెక్టివ్ వ్యాసాలు రావాల్సి ఉండింది నాకు ముందు, అవి రాలేదు, అవి వెనకున్నాయి. సో నా కవిత్వం సిద్ధంగా ఉంది కాబట్టి కవిత్వం ముందుకొచ్చింది, చివరికి నన్ను కవినన్నారు. ఇట్టయిపోయింది పరిస్థితి. సో అందుకని అర్థవంతంగా మనకున్నటువంటి వాక్కుని, మనకున్నటువంటి వాక్యాన్ని అర్థవంతంగా సామాజిక ప్రయోజనం కోసం, సామాన్యుల కోసం, వివక్షలు ఎదుర్కోవడానికి, వివక్షలకు తావులేని సమాజానికి కోసం ఎక్కువ పెట్టాలని చెప్పి నేను అనుకున్నా. ఆ పుస్తకం మీద ఒక బొమ్మ ఉందండి. ఈ బొమ్మకి అర్థం ఏంటనంటే, ఈ బౌద్ధం సంబంధించినటువంటి బొమ్మ ఇది. దీనికి ఏముందనంటే అర్థము నేచురల్ జస్టిస్, అట్లాగే విశ్వక్రమము, సహజ న్యాయము, విశ్వక్రమము అని ఉంది. ఇది గూగుల్లో కూడా చూస్తే. అందుకని నేను ఇంతకంటే మీనింగ్ఫుల్ ఏముండాలి దానికి, కాబట్టి దీన్ని వేసుకున్నాను నేను. సామాజిక న్యాయము, సహజ న్యాయము, విశ్వక్రమము అనే అర్థంలో ఉంది. దీన్ని నేను వేసుకున్నా. చాలామంది అనుకున్నారు కవిత్వం అంటున్నాడు, ఇందులో ఏదో ఆర్కియలాజికల్ మాన్యుమెంటు ఫోటో తీసుకొచ్చేసాడు, లేదా బౌద్ధానికి సంబంధించింది తీసుకొచ్చేసాడు, ఏంటబ్బా అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ అంత మీనింగ్ఫుల్గా ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. తర్వాత దీని టైటిల్, ఇప్పుడు కవి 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 వస్తువు ఏంటి, కవి ఇతివృత్తం ఏంటి, లేకపోతే కవి కంటెంట్ ఏంటి, లేదా కవి టైటిల్ ఏమి సూచిస్తుంది, కవిత్వం యొక్క అంటే అతని యొక్క అంతరాత్మని పట్టించేదే టైటిల్ కానీ, విషయసూచిక కానీ, ఇందులో ఉండే కంటెంట్ కానీ చెప్పి శాస్త్రకారులు అంటూ ఉంటారు. సో అందుకని చెప్పి నేను ఇందాక మన జిలకర అన్నట్టుగా వాస్తవానికి ఇది నా రాజ్యాంగం అయితే, నా కవిత్వం నా రాజ్యాంగం అయితే, నా ప్రియాంబులే నా టైటిల్, నా శీర్షిక నా ప్రియాంబుల్, పంచుకుందాం రా అనేటువంటి నా టైటిలు, నా ప్రియాంబులు. లోపల ఉండేటువంటిది నేను, నా సమాజము, నాకు నా సమాజానికి ఏం కావాలి అనేటువంటిదే నా రాజ్యాంగము. ఇది స్థూలంగా నా గురించి నేను చెప్పాల్సి వస్తే. తర్వాత ఇంకో చివరిగా ఒక మాట ఏంటనంటే, జాషువా తాత గబ్బిలం రాశాడు.
తంజావూరులో ఉన్నటువంటి అరుంధతి సుతుడు గురించి రాశాడు ఆయన. తంజావూరు నుంచి గబ్బిలాన్ని కాశీకి పంపించాడు. వీడి బాధల్ని నువ్వన్న గబ్బిలమా, నువ్వన్న చెప్పమ్మా కాశీ విశ్వేశ్వరునికి అని చెప్పి గబ్బిలాన్ని రాయబారిగా పంపించాడు జాషువా గారు. అప్పుడు నాకేమనిపించింది ఏంటంటే, ఫస్ట్ పద్యంలో ఒక మాట అంటాడు, చిక్కిన కాసుచే తనువిజేందు అమాయకుడు, ఎల్ల కష్టముల్ బొక్కెడు బువ్వతో మరిచిపోవు క్షుధానల దగ్ధమూర్తి, నల్ దిక్కులు గల్గు లోకమున దిక్కరియున్న అరుంధతి సుతుండు ఒక్కడు జన్మమెత్తే ఈ భరతోర్వి కడగొట్టు బిడ్డడై అని ఫస్ట్ పద్యంలో మొదలు పెడతాడు. అప్పుడు నేనేమనుకున్నానంటే, ఒకవేళ జాషువా తాత అరుంధతి సుతుడికి గనక వాడు దరిద్రుడు, ఆగర్భ దరిద్రుడు, అమాయకుడు, కష్టజీవి, తింటానికి సరిగ్గా బోలేనోడు, అల్పసంతోషి, అట్లాంటి అరుంధతి సుతుడు గురించి జాషువా గారు రాశారు. ఒకవేళ ఆ అరుంధతి సుతుడికే గనక కొడుకు గనుక ఉండుంటే ఆ పల్లెటూరులో వాడెవడు, నేనే అని అనుకున్నాను నేను. సో ఈ మొత్తం పుస్తకంలో ఒక ధర్మాగ్రహం, ఒక అసమ్మతితో కూడినటువంటి గొంతు, ఒక స్వరం వినపడుతూ ఉంటుంది. మొత్తం ప్రేమతో మాట్లాడినా, లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళ గురించి రాసినా, లేకపోతే సామాజిక సమస్యల్ని, సంఘటనాత్మక సమస్యల్ని కవితాత్మకం చేసినా, లేకపోతే ఇంకనేక అంశాల మీద రాస్తున్నప్పటికీ కూడా ఒక ధర్మాగ్రహంతో కూడినటువంటి, అసమ్మతితో కూడినటువంటి ఒక మార్జినలైజ్డ్ పర్సన్, సమాజం అంచులకి నెట్టివేయబడ్డటువంటి ఒక అంటరాని వాడు ఎవడైతే ఉంటాడో వాడు గనుక ఆగ్రహిస్తే, అసమ్మతిని వ్యక్తం చేస్తే, వాడు ఒక విషయంతో మాట్లాడడం మొదలు పెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది ఇది అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి మిత్రులారా, పెద్దలారా, పొద్దుపోయింది. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి, అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఏదైతే పంపిణీ న్యాయము జరగాలి ప్రతి ఎస్సీకి, ఎస్టీకి, ముఖ్యంగా అణగారిన కులాలు, జాతులు, తెగల్లో మరింత అణగారినటువంటి, మరింత వెనుకబడ్డటువంటి కులాలు, జాతులు, తెగలకి ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ మేనర్లో, అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి మేనర్లో, జనాభా నిష్పత్తి మేనర్లో వారికి సామాజిక న్యాయం, పంపిణీ న్యాయం జరగాలనేటువంటి జడ్జిమెంట్ ఏదైతే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఆగస్టు 1వ తేదీ నాడు ఇచ్చిందో దాని వెలుగులో ఇది ఆవిష్కరించుకోవడం సెన్సిబుల్గా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. వాస్తవానికి చెదురుమదురుగా అకాలంగా వర్షం వల్ల ఆలస్యంగా మొదలైంది, చాలామంది రాలేకపోయారు, చివరికి కొంత యువతలకి కూడా జరిగిపోయింది కాలము. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చి ఇక్కడికి వచ్చి నన్ను, నా ఉద్యమాన్ని, నా సమాజాన్ని గౌరవించినటువంటి మీ అందరికీ కూడా, పెద్దలకి, నాకు ఆశీర్వాదాలు అందించినటువంటి పెద్దలకి, మిత్రులు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముగిస్తూ ఉన్నా. Thank you.